హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, దేశంలో బీజేపీ కాంగ్రెస్ల పరిస్థితి విచిత్రంగా తయారైంది. ఉత్తరాదిలో కాంగ్రెస్ పరిస్థితి పూర్తిగా దిగజారిపోతుంది. హస్తం పార్టీకి అక్కడ గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటుంది. పదేళ్లుగా పుంజుకోలేక పురిటి నొప్పులు పడుతుంది. ఇక బీజేపీ మాత్రం క్రమక్రమంగా బలపడుతుంది. కానీ దక్షిణాది విషయానికి వచ్చేసరికి కాషాయ పార్టీ బొక్కబోర్లా పడుతుంది. సౌత్లో ఏమాత్రం ప్రభావం చూపలేకపోతుంది. దక్షిణాదిలో ఎక్కువగా ప్రాంతీయ పార్టీల హవానే నడుస్తుంది. మొన్నటిదాకా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, తెలంగాణ వంటి రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలే పెత్తనం చేశాయి. అయితే అనూహ్యంగా కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రాగా బీజేపీ మాత్రం దక్షిణాది రాష్ట్రాల్లో జీరో అయిపోయింది. కర్ణాటకలో మొన్నటి వరకు అధికారంలో ఉన్న బీజేపీ ఇప్పుడు ప్రతిపక్షానికి పరిమితం కాగా, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఆ పార్టీ లెక్కలు వర్కౌట్ కాలేదు. తమిళనాడులో కాంగ్రెస్ అనుకూల డిఎంకే అధికారంలో ఉండగా, కేరళలో సైతం ఇండియా కూటమిలోని సిపిఐ పార్టీనే అధికారంలో ఉంది. ఏపీలో బీజేపీకి బ్యాక్ బోన్గా నిలుస్తున్న వైసీపీ అధికారంలో ఉంది. దేశవ్యాప్తంగా చూస్తే బీజేపీ మొత్తం పన్నెండు రాష్ట్రాల్లో అధికారంలో ఉంది. మరో నాలుగు రాష్ట్రాల్లో సంకీర్ణ ప్రభుత్వం కొనసాగుతుంది. మొత్తం పదహారు రాష్ట్రాలకు కాషాయ పార్టీ విస్తరించింది. కాంగ్రెస్ దేశవ్యాప్తంగా కేవలం మూడు రాష్ట్రాల్లో మాత్రమే పవర్లో ఉంది. అందులో రెండు సౌత్ రాష్ట్రాలు, ఒకటి ఈశాన్య రాష్ట్రమైన హిమాచల్ ప్రదేశ్. బీహార్, జార్ఖండ్లో సంకీర్ణ సర్కార్ కొనసాగుతుంది. ఉత్తరాదిలో తమను ఢీకొట్టేవారే లేరన్న రేంజ్లో బీజేపీ విపక్షాలకు సవాల్ విసురుతుంటే, సౌత్లో మాత్రం సరిలేరు తమకెవరు అన్నట్టు కాంగ్రెస్ కూటమి ప్రతి సవాల్ విసురుతోంది. మోదీ, అమిత్ షాలు ఎన్ని ఎత్తుగడలు వేసినా సౌత్ను సొంతం చేసుకోలేకపోతున్నారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి దక్షిణాది నుంచి ఇరవై తొమ్మిది ఎంపీ సీట్లు వస్తే అందులో ఇరవై ఐదు ఎంపీ స్థానాలు కేవలం కర్ణాటక నుంచే వచ్చాయి. మిగిలిన నాలుగు తెలంగాణలో వచ్చాయి. ఈసారి బీజేపీని ఎదిరించేందుకు సుమారు ముప్పై పార్టీలు ఏకమైనా తగ్గేదేలే అంటూ సమరబేరి మోగిస్తున్నారు మోదీ. మిషన్ నాలుగు వందల సీట్లు టార్గెట్గా పెట్టుకుని మరీ ముందుకెళ్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో కర్ణాటకలో మళ్ళీ కమలం ఆ స్థాయిలో వికసిస్తుందా అంటే డౌటే అన్న సమాధానం రాజకీయ విశ్లేషకుల నుంచి వస్తుంది. ఇక తెలంగాణలోనూ బీజేపీ పదికి పైగా స్థానాలు గెలుచుకోవాలని వ్యూహంతో ఉంది. అయితే నేతల మధ్య వర్గ విభేదాలు పార్టీని ముంచేస్తున్నాయి. ఏపీలో TDP జనసేనలతో కలిస్తే కొంత ప్రయోజనాలున్నా కేరళ, తమిళనాడులో మాత్రం కాషాయ పార్టీ పూర్తిగా నిల్ అనే చెప్పాలి. అలా కాకుండా ఏపీలో కాంగ్రెస్, TDP, జనసేనలతో కలిస్తే దక్షిణాదిన కాంగ్రెస్ ఆ పార్టీ అనుకూల రాష్ట్రాలే అధికారంలో ఉంటాయి.
మొత్తంగా కమల వికాసం ఉత్తరాదికే పరిమితమైతే దక్షిణాదిలో కాంగ్రెస్ దూకుడుగా వెళ్తుంది. ఈ ఎన్నికల్లో ఉత్తరాది రాష్ట్రాల్లోనూ సత్తా చాటాలని కాంగ్రెస్ ఉవ్విళ్ళూరుతుంది. ఈ క్రమంలోనే రాహుల్ గాంధీ జోడో యాత్ర, న్యాయయాత్రల ప్రభావం ఖచ్చితంగా ఉంటుందని పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్కు అనుకూల ఫలితాలు వస్తాయని ఆశిస్తుంది. అటు బీజేపీ సైతం ఉత్తరాది ఈశాన్య రాష్ట్రాలతో పాటు దక్షిణాది రాష్ట్రాలైన కర్ణాటక, తెలంగాణలో వీలైనన్ని ఎక్కువ సీట్లు సాధిస్తామనే ధీమాతో ఉంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe to Meta News.